టికల్ సిచ్యువేషన్ లో మనం అంతా కూడా ఉన్నాం కాబట్టి ఈ సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకొని ఎవరికి ఎవరికి ఇబ్బంది కాకుండా మనం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక టీం వర్క్ లాగా పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయన్న విషయాన్ని కూడా మీకు కూడా తెలియజేస్తూ ముఖ్యంగా ఏంటంటే పని జగారు కానీ మన మాట మన మంచి కూడా బాగుండాలి మనం చెప్పాలి మనం ఇట్లా ఉంది ఇట్లా సమస్య ఉందంటే అర్థం చేసుకుంటాం నాకు ముఖ్యమంత్రి గారు చెప్పారు కొన్ని పథకాల గురించి ఎప్పుడు అవకాశం వచ్చినా ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాను ఎందుకంటే అన్ని విషయాలు మీకు చెప్తే మీకు కూడా అర్థమైతే అన్న విషయం అన్ని విషయాలు నేను చెప్తా ఉంటాను మీకు అందరూ తెలుసు మనం తెలియదా మూడు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసుకున్నాం మూడు వందల కోట్ల రూపాయలు కేవలం పరిగి నియోజకవర్గానికే రుణమాఫీ చేసుకోవడం జరిగింది ఒక్కొక్క ఊరికి మన దోమ మండలం నుంచి యాదవ్ రెడ్డి గారు తెలుసు ఆయన సహకార సంఘం చైర్మన్ గా కోర్టు ఉత్తర్వులు తీసుకొని రెండో తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రెండో తారీఖు రోజు సహకార సహాయ వాళ్ళ ఊరికే మూడు కోట్ల రూపాయలు వచ్చినాయి చిన్న ఊరు మా శివారెడ్డిపల్లి స్వగ్రామానికి ఒక చిన్న చిన్నెట్ ఉంటే మూడు కోట్ల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి వచ్చినాయి వెయ్యి కోట్ల రూపాయలు మన జిల్లాకు వచ్చినాయి నేను శాసనసభలో ఒక్కొక్క నియోజకవర్గానికి ఎన్ని కోట్లు వచ్చినాయి అన్నది స్పష్టంగా చెప్పినా ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల ఎనభై లక్షల రూపాయలు కాంతా వేయడం జరిగింది ఇది కాకుండా ఇంకా కూడా కొంతమంది సాంకేతిక రాకుంటే వాళ్ళకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా శాసనసభలో చెప్పడం జరిగింది కాబట్టి సమస్య సమస్యలు కూడా మీరు అగ్రికల్చర్ శాఖ సంబంధించిన రైతు వేదిక దగ్గర అధికారులు కాబట్టి మీరు మళ్ళొకసారి విజ్ఞాపన పత్రం సాధిక నాయకులు ఏమైనా మీ గ్రామాల్లో రాకుంటే మీరు విజ్ఞాపన పత్రం ఇయర్సిగా మిమ్మల్ని కోరుకుంటూ రైతు పరస కూడా ముప్పై తారీఖు రోజు మీటింగ్ ఉంది యాక్చువల్గా గా కానీ దాన్ని రద్దు చేసి రేపు అసెంబ్లీ పెట్టుకున్నాం మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా మన దేశానికి దశా దిశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి ఒక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్ గా చేసి మన పివి నరసింహారావు తెలంగాణ నుంచి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన యొక్క నాలెడ్జ్ ని గ్రహించి ఆయన తీసుకొచ్చి మన దేశానికి ఒక ఆర్థిక మంత్రిగా ఫైనాన్స్ మినిస్టర్గా మన దేశం చాలా కష్టాల్లో ఉన్నప్పుడు రాజకీయాలకు ఏ మాత్రం సంబంధమైన వ్యక్తిని తీసుకొచ్చి బీవీ నరసింహారావు గారు ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టుకుంటే మన దేశ ఆర్థిక వ్యవస్థను బాగు చేయడమే కాకుండా మన విదేశాల్లో ఎన్నో అప్రూవల్ ఉంటే కూడా దాన్ని కూడా తీర్చేసి సరళీకృత ఆర్థిక విధానాలు తీసుకొచ్చి ఎన్నో పరిశ్రమలు విద్యా సంస్థలు ఎన్నో కూడా మన దేశంలో పెరిగే విధంగా ముఖ్యంగా ఉపాధి హామీ కార్యక్రమం స్టార్ట్ చేయడానికి మన మన్న కూడా దిగదు మన మన కూడా ఇక్కడే మన ఆలు ఆలు రెడీ అవుతుంది మన కూడా పక్కనే ఇంతకుముందు ఎవరు వచ్చి మనకు మన కూడా గంగాపూర్ ఈ రూట్ల దగ్గర బస్సు కాపాడేస్తారు అని చెప్పి మన వచ్చి వచ్చింది అదేవిధంగా మన మన కూడా దాని టైం ఆలు వస్తారు ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రధానమంత్రి ఇంకా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు వచ్చి ఆ ప్రోగ్రామ్ నుంచి మన మన పక్కనే అంటే అట్లాంటి ఉపాధి పదం అంటే దేశవ్యాప్తంగా ప్రతి పల్లెలో ప్రతి తాండలో సుమారు వందల నుంచి రెండు వందల మంది రైతు కూలీలు పనిచేసేటట్టుగా మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు నేను తన పార్లమెంట్ లో తన ఆఫీసులో వన్ టు వన్ మాట్లాడినా ఎందుకంటే ఆయన తీసుకొచ్చినటువంటి ఆర్థిక విధానాల మూలంగా మన దేశంలో ఉన్న విద్యార్థులకు యువతకులు విద్యాపరంగా ఇంజనీరింగ్ కళాశాలలు అదేవిధంగా ఐటీ పరిశ్రమలు రావడం చాలా మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయన్న మాట నేను స్వయంగా ప్రధానమంత్రిగా తను పార్లమెంట్ లో తన కార్యాలయంలో కలిసి నేను మాట్లాడడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఇలాంటి సేవలు మనకు మున్ముందు జరగాలనే ఒక మంచి మా నేతను మనం కోల్పోయినాం ఆయన ఆదర్శంగా మనం అంతా కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది రేపు శాసనసభలో ప్రత్యేక సమావేశం కూడా శాసనసభ ఆయన చేసిన సేవల గురించి మాట్లాడడానికి పెట్టుకోవడం జరిగింది గతంలో మోడల్ రూమ్స్ అనేది కూడా ప్రతి మండలంలో కానీ ల కానీ మన ఎంకెపల్లి కానీ పెన్నచర్ల కానీ ఇవన్నీ మోడల్స్ ఒక ఇంగ్లీష్ మీడియం లో విద్యా బోధన ఉండాలి ఆ విద్యా బోధన హాస్టల్ తో సహా ఉండాలి పర్మనెంట్ బిల్డింగ్లలో ఉండాలి గత ప్రభుత్వం కింద దుకాణాలు పైన విద్యా సంస్థలు వెళితే విద్యార్థులకు ఆడుకోవడానికి స్పోర్ట్స్ లేదు గ్రౌండ్ లేదు లేదు అందు గురించి మనమోహన్ సింగ్ మోడల్ స్కూల్ వ్యవస్థ తీసుకొచ్చాడు పర్మనెంట్ ల్యాండ్ లో పర్మనెంట్ బిల్డింగ్ చేయడం జరిగింది ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా ఇంకొక అడుగు ముందుకేసి నేను ముఖ్యమంత్రి గారు అమెరికా పదిహేను రోజులు పర్యటన చేశాను అక్కడ చాలా విద్యా సంస్థలు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ పోయిన ప్రొఫెసర్స్